హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Varahi D nine channel. Karthika Puranam తొమ్మిదవ అధ్యాయం అండి. విష్ణుభటులు యమభటుల మధ్య వాగ్వాదం గురించి ఈ కార్తీక పురాణం తొమ్మిదో అధ్యాయం ద్వారా తెలుసుకుందామండి. అజామీలుడు ఆత్మను విష్ణుభటులు తీసుకువెళ్ళడానికి సిద్ధపడటం పట్ల యమభటులు అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తారు. తల్లిదండ్రులను గురించి పట్టించుకోకుండా వాళ్లను కష్టాలు పెట్టిన వారిని, వృద్ధాప్యంలో వాళ్లకు ఆసరాగా ఉండకుండా వదిలేసిన వారిని, గురువులను అవమానించిన వారిని, మిత్రద్రోహం చేసిన వారిని, పరస్త్రీల పట్ల పరపురుషుల పట్ల వ్యామోహం కలిగిన వారిని, శ్రాద్ధకర్మలు ఆచరించని వారిని, మూగ జంతువులను హింసించిన వారిని, దానధర్మాలు చేయి చేయని వారిని, అసత్యాలు పలికేవారిని, ఆచార వ్యవహారాలు పాటించని వారిని నరలోక దర్శనం చేయవలసిందే అని యమభటులు అంటారు. శ్రీ మహావిష్ణువును పూజించిన, సేవించిన, సాలగ్రామాన్ని పూజించిన, తులసీ దళాలతో భగవంతుడిని అర్చించిన, భాగవత పురాణములు పఠించిన, హరినామస్మరణ చేసిన అలాంటి వారు నరలోకం దగ్గరలకు కూడా రారని యమదూతలు చెబుతారు. ఎవరు ఎలాంటి పాపాలు చేసినా అవసాన దశలో విష్ణునామస్మరణ చేయడం వలన అన్ని పాపాలు నశించి విష్ణులోకంలో స్థానం లభిస్తుందని అంటారు. తన ప్రాణాలు పోతుండగా అజామీలుడు శ్రీహరి నామస్మరణ చేయడం వలన ఆయనను విష్ణులోకానికి తీసుకెళ్లడానికి వచ్చామని చెబుతారు. ఆత్మగా ఉండి ఈ తతంగమంతా చూస్తున్న అజామీలుడు ఆశ్చర్యపోయాడు. తన కుమారుడి పేరు నారాయణ అని, చనిపోవడానికి ముందు తాను కుమారుని పిలిచాననే విషయం ఆయనకు గుర్తుండదు. తాను ఎప్పుడూ భగవంతుడి నామస్మరణ చేశానా అనే ఆలోచనలో పడతాడు. తమ పనికి విష్ణుభటులు అడ్డు చెప్పడంతో యమభటులు యమధర్మరాజు దగ్గరికి వెళతారు. అజామీలుడి విషయాన్ని ఆయన దగ్గర ప్రస్తావించారు. అక్కడ ఏం జరిగిందనే దివ్య దృష్టి ద్వారా యమరాజుకు యమధర్మరాజుకు అర్థమైపోతుంది. అజామీలుడు నీతి నియమాలను పక్కన పెట్టేసి ఆచార వ్యవహారాలను వదిలేసినాడని యమభటులకు చెబుతారు. అంతటి పాపాత్ముడిని తీసుకెళ్లడానికి విష్ణుదూతలు రావడం తమకి ఆశ్చర్యాన్ని కలిగించిందని అంటారు. అందుకు కారణం అడిగితే తనను విష్ణునామస్మరణ చేశానని అంటున్నారు చెబుతారు. అందుకు యమధర్మరాజు స్పందిస్తూ తెలిసి తాకినా తెలియక తాకిన నిప్పు కాలి తీరుతుంది. అలాగే తెలిసి చేసిన తెలియక చేసిన హరినామస్మరణ సమస్త పాపాలను దహిస్తుంది. అజామీలుడి విషయంలో జరిగింది కూడా ఇదే అని యమధర్మరాజు యమభటులకు చెబుతాడు. ఓకే అండి, మళ్ళీ మరో వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి, thank you.